2011లో 700 మంది స్టూడెంట్స్తో స్టార్ట్ చేసి ఈరోజు 42,000 మంది స్టూడెంట్స్ని ఈ విధంగా ఇంజనీరింగ్కి కానీ మెడిసిన్కి కానీ అద్భుతంగా తయారు చేసి నేషనల్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ మంది ఎంట్రీ అయ్యే విధంగా చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. చాలా సిస్టమేటిక్గా పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. అంటే ఇదే ప్రాంతంలో నివాసం ఉంటూ మంచి ఫ్యాకల్టీని పెట్టుకొని ఒక అంటే ఎక్కడ డిస్ట్రాక్షన్స్ లేకుండా స్టూడెంట్స్కి అద్భుతంగా వర్క్ చేస్తూ ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా ఇవే చేయటం కాకుండా వారు సీఎం రిలీఫ్ ఫండ్కి కానీ లేదా ఇంకా రకరకాల కార్యక్రమాలకి చారిటీస్ ఇచ్చే విధానం కానీ ఇవన్నీ మంచి విషయం. ఈరోజు పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఇక్కడ. సో వారందరికీ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఇక్కడ వాతావరణం ఎలా ఉంది సార్ తిరుమల విద్యా సంస్థల్లో?
చాలా బాగుంది. ఇది చాలా పెద్ద గ్రౌండ్. ఇది ఓ పబ్లిక్ ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ పెడితే ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో అంత గ్రౌండ్ ఉంది. చాలా బాగుంది. Very good energy. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. I felt very good happy.
Sir, విద్యారంగానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా కృషి చేస్తారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రతి పిల్లవాడికి ఈ రోజున తల్లికి వందనం ఇస్తూ ఉన్నారు. అంటే 13,000 వాళ్ళకి, 2,000 స్కూల్స్కి, అంటే దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఫీ రియంబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారు కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి. సో అంటే మెజారిటీ ఈ విధమైనటువంటి పథకాలు దాదాపు ఏ రాష్ట్రంలోనూ కూడా లేవు. ఒక్క మన ఇండియాలో ఏ రాష్ట్రంలో ఏ విధంగా లేవు. కాబట్టి ఎంత సహకారం అందించాలో రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా అంత సహకారం అందిస్తూ ఉన్నాయి ఈ రోజున. Thank you.
ఈ సంవత్సరం రాజమండ్రి క్యాంపస్ నుంచి నీట్ ఎగ్జామ్లో సక్సెస్ అయ్యి 188 మంది విద్యార్థులు ఎంబీబీఎస్లో సీట్లు సాధించడం జరిగింది 2025లో. అందులో ఇద్దరు విద్యార్థులు ఎయిమ్స్ ఢిల్లీలో సీటు సాధించారు. 9 మంది ఎయిమ్స్ మెడికల్ కాలేజీల్లోనూ, ఇద్దరు జిప్మర్లోనూ సీట్లు సాధించడం జరిగింది. ఈ సంవత్సరం నీట్ 2025లో all India open category 19th rank, అలాగే స్టేట్ ఫస్ట్ ర్యాంకు రాజమహేంద్రవరం తిరుమల విద్యార్థి సాధించడం జరిగింది. సో ఒక ఫెస్టివల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేయాలని చెప్పేసి అనుకున్నాం. దీనికి మన కేంద్ర మంత్రివర్యులు, రూరల్ డెవలప్మెంట్ అండ్ టెలికమ్యూనికేషన్స్ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. అలాగే AP tourism and cinematography minister మిత్రులు శ్రేయోభిలాషి కందుల దుర్గేష్ గారు, అలాగే రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అలాగే ఇద్దరు డాక్టర్స్ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. వచ్చినటువంటి అతిథులు అందరూ కూడా, గెస్ట్ అంతా కూడా విద్యార్థుల్ని సుమారుగా 9000 మంది విద్యార్థుల్ని వాళ్ళు అడ్రస్ చేయడం జరిగింది. వాళ్ళ భవిష్యత్తు గురించి, ఇప్పుడు ప్రజెంట్ విద్యార్థులు ఎలా ఉండాలి, విద్యతో పాటు బుద్ధి ఎంత అవసరం అనేది, కష్టపడడం వల్ల వచ్చేటువంటి అడ్వాంటేజెస్ అందరూ కూడా దానికి విద్యార్థులకు తెలియజేశారు. సో మేము చాలా సంతోషపడుతున్నాము ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు. విచ్చేసినటువంటి చంద్రశేఖర్ గారికి, అలాగే దుర్గేష్ గారికి, రుడా చైర్మన్ వెంకటరమణ చౌదరి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you అండి.
దాదాపు 251 మెడికల్ సీట్స్ సాధించినటువంటి తిరుమల స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అదేవిధంగా అనేక బ్రాంచెస్లో అంటే ఐఐటీస్లో కానివ్వండి, ట్రిపుల్ ఐటీస్లో, ఎన్ఐటీస్లో, బిట్స్లో అనేక సీట్లు సంపాదించినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వీరిని ఈ స్థాయికి వీరు వచ్చారంటే వారి వెనక ఉన్నటువంటి తల్లిదండ్రులకి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. అంతేకాదు, వారి ప్రతి క్షణం వారి వెంటే ఉండి వారికి విద్య అభ్యసించినటువంటి అధ్యాపకులకు అందరికీ పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మీ అందరినీ అసలు ఇక్కడికి తిరుమల గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో తీసుకువచ్చారు కాబట్టి ఈ ఇన్స్టిట్యూషన్స్ వారందరికీ, పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా, స్టాఫ్ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ తిరుమల వ్యవస్థాపకులు అంటే మీ అందరినీ ఇక్కడ సంఘటితపరిచినటువంటి ముఖ్యులు తిరుమలరావు గారికి, వారు అనుకున్నటువంటి బృందానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అయితే పెద్దలు చెప్తుంటారండి, సాన పట్టు పట్టకుంటే వజ్రమైనా అది ఉట్టి రాయేరా అంటూ ఉంటారు. అంటే నాకు ఇంటర్మీడియట్లో నేను కూడా ఒక రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో విజయవాడలో చదివా. ఆ 2 సంవత్సరాలు మొట్టమొదటిది మీరంతా కూడా తెలివైన వారు.
మన విద్యార్థులందరిలో కూడా నైతిక విలువలు అనేవి ఉండాలి. మన మారల్ వాల్యూస్ కాపాడుకుంటూ వెళ్ళాలి. అంటే మీరందరూ కూడా ఇక్కడ చదివిన తర్వాత పై చదువులకు వెళ్తారు, ఆ తర్వాత సమాజంలోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని కాపాడేది, మిమ్మల్ని పైకి తీసుకెళ్లేది, మిమ్మల్ని మంచిగా అంటే మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా తయారు చేసేది కూడా మనకున్నటువంటి నైతిక విలువలు. సో వాటిని చాలా దృఢంగా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇటీవల కాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చాగంటి కోటేశ్వరరావు గారిని అపాయింట్ చేస్తూ అడ్వైజర్గా ప్రతి పిల్లవాళ్ళు, ప్రతి విద్యార్థిలో ఈ మారల్ వాల్యూస్ అనేవి నెలకొల్పాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ దిశగానే ఆయన మన ఇటీవల కాలంలో ఒక స్పీచ్ ఇస్తూ ఆయన ఒక మాట చెప్పారండి. చాలా నచ్చింది నాకు ఆ మాట, మళ్ళీ మీకు ఒకసారి చెప్తా. ఆయన ఏమన్నారంటే, ఇది బహుశా మనకి నైతిక దిక్సూచిగా పనిచేసేటువంటి అంశం ఇది. మనం ఏదైనా ఒక పని చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోమన్నారు ఆయన. ఆలోచించుకుని మనం ఈ విషయాన్ని మనం అమ్మకి చెప్పగలమా?
పుణ్యభూమి ఈ రాజమహేంద్రవరం. అలాంటి ఈ ప్రాంతంలో ఈ విధంగా ఉత్సాహమైనటువంటి వాతావరణంలో ఇలా మాట్లాడటం అదృష్టంగా భావిస్తున్నాను. దానికి ముందుగా కందుల దుర్గేష్ గారు చెప్పినట్టు 2011లో 700 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ విద్యా సంస్థ 42,000 మంది దాకా వెళ్ళింది అంటే అది ఒక కాకతాళీయంగా జరగదు. దాని వెనుక ఒక కఠోరమైనటువంటి శ్రమ ఉంటుంది. ఏ వ్యవస్థ అయినా కూడా ముందుకు వెళ్ళాలి అంటే దానికి ఒక లీడర్షిప్ అవసరం. ఈరోజు తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాలుగా ఈ విధంగా ముందుకు వెళ్తుందంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారి కృషి ఎలానో ఈరోజు ఈ విద్యా సంస్థలు ఈ విధంగా ఉన్నాయంటే మీ ప్రాంతంలోనే ఇళ్లు కట్టుకొని ఫ్యాకల్టీని పొద్దున్నుంచి రాత్రి వరకు మీరెంత కష్టపడుతున్నారో మీతో పాటు సమానంగా కష్టం చేసే వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి ఈ విధంగా చేస్తే అందులో మంచి వాళ్ళని తీసుకొచ్చి చేసే వాళ్ళకి అడ్డంకులు లేకుండా చేసి మంచి చేసే వాళ్ళని ప్రోత్సహిస్తే ఇలాంటి సమాజం, ఇలాంటి వ్యవస్థ తయారవుతుంది. కాబట్టి మీరందరూ వారికి ఒకసారి మనస్ఫూర్తిగా కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు చెప్పాలి.
ఎందుకంటే మనం అనుకుంటా ఉంటాం ఎంతో మంది స్ఫూర్తిదాతలను తీసుకొచ్చి మాట్లాడించాలని. ఆయనే ఇక్కడ ఒక స్ఫూర్తిదాత. ఎందుకంటే ఆయన ఒకప్పుడు డాక్టర్ కాదు, ఇంజనీర్ కాదు, అయినా కూడా మరి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించారు అంటే అదే నిజమైన నాయకత్వం. ఫిజిక్స్ కెమిస్ట్రీ లెక్చరర్గా స్టార్ట్ చేశారు. సమాజంలో ఈ విధంగా ఉపయోగపడటమే కాకుండా కొన్ని కోట్ల రూపాయలు చారిటీకి ఇస్తూ సమాజానికి తన వంతుగా బాధ్యత కూడా తీసుకుంటా ఉన్నారు. కాబట్టి వారికి మరొకసారి నా తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతా ఉన్నాను. అయితే ఈరోజు కార్యక్రమం విషయంకి వస్తే ఇందులో మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. మొదటి వారు కష్టపడి మెడికల్ సీటు సాధించినటువంటి ఫ్యూచర్ డాక్టర్స్ ఉన్నారు. ఎందుకంటే రెండోది కాబోయే డాక్టర్స్ ఉన్నారు. మూడోది కొంతమంది ఇంజనీర్లు ఉన్నారు, ఇక్కడ కాబోయే ఇంజనీర్లు ఉన్నారు. మొదటిగా డాక్టర్స్ది వీళ్ళని చూస్తూ ఉంటే నాకు కూడా గతం గుర్తొస్తూ ఉంది. నేను కూడా చిన్న స్థాయి కుటుంబం నుంచి పైకి వచ్చాను. మా తల్లిదండ్రులు కూడా 10వ తరగతి కూడా చదువుకోలేదు. నేను కూడా ఇలానే పొద్దున 6 గంటలకే ఇళ్ళల్లా లేపేవాళ్ళు, నైట్ 12 వరకు చదివించేవాళ్ళు. శనివారం ఉండేది కాదు, ఆదివారం ఉండేది కాదు. చదివితే ఆ రోజున నాకు కూడా 27th rank ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. కాబట్టి అక్కడ సీటు వచ్చిన వాళ్ళు కానీ, రేపు ఈ సీటు రాబోయే వాళ్ళు కానీ, మీరు ఏ విధంగా మీ మనసులు ఏ విధంగా ఉంటాయో నాకు పూర్తిగా అవగాహన ఉంది. అయితే సీటు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒకటే, ఇందాక చెప్పినట్టు డాక్టర్లు చాలామంది చెప్పారు, డాక్టర్ సీట్ రావటం ఒక్కటే సరిపోదు, సీటు వచ్చిన తర్వాత నిజమైన కష్టం మొదలవుతుంది. మెడిసిన్ అనేది, చదువు అనేది జ్ఞానమే కానీ దాంట్లో ఎన్నో రకాల సోషల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సోషల్ ఫ్యాక్టర్స్ అంటే పేషెంట్లు చెప్పుకోలేని బాధలు. మీరు మంచి అద్భుతమైన డాక్టర్ అయినా కూడా 1,00,000 రూపాయల మందు రాసిస్తే వాళ్ళు కొనుక్కోలేరు.
అంటే ఒక డాక్టర్గా ఒక వ్యక్తి ఒక పేషెంట్ని మీ ఫ్యామిలీ మెంబర్గా ఆలోచించినప్పుడు మాత్రమే మీరు నిజమైనటువంటి సేవ చేయగలుగుతారు వాళ్ళకి. అంటే వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళ సోషల్ ఫ్యాక్టర్స్ని, ఇవన్నిటినీ అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకునే విధానం ఇప్పుడు మీరు పెరిగే వాతావరణం నుంచి వస్తుంది. అది వచ్చినప్పుడే మీరు ఎంతోమంది డాక్టర్లు ఉంటారు ప్రతి గ్రామంలో, ఊర్లలో, కానీ కొంతమంది పేర్లే ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు. అది ఎందుకో కూడా మీరందరూ అర్థం చేసుకోవాలి. ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు ఈ ర్యాంకులు ఈ 15 రోజులు 20 రోజులు అద్భుతంగా మీ చుట్టుపక్కల వాళ్ళు పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు బాగుంటాయి. కానీ 20 సంవత్సరాల తర్వాత మీరు సమాజంలో డాక్టర్ అయిన తర్వాత మీరు గొప్ప డాక్టర్ ఎలా చెప్తారో తప్పించి మీకు ఏ ర్యాంక్ వచ్చిందని ఎవరు చెప్పరు. కాబట్టి ర్యాంకులు అనేవి తాత్కాలికం, రావాలి, మంచిది. ఈ ర్యాంకులు వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులు, స్నేహితులు, మిమ్మల్ని పెంచిన విద్యావంతులు అందరూ కూడా గొప్పగా ఆనందిస్తారు. అయితే ఒక ఓవరాల్ పర్సన్గా డెవలప్ అవ్వాలి. అదైనప్పుడు మాత్రమే మీకు సంపూర్ణమైనటువంటి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది డాక్టర్గా మొదలైనప్పుడు రెండు రకాల కారణాలతో డాక్టర్ అవుతారు. ఒకటి, వారికి డాక్టర్ అవ్వాలనేటువంటి ఒక బలమైన సంకల్పం, కోరిక ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ జీవితంలో కొన్ని సంఘటనలు చూస్తారు. నా వరకు వచ్చినప్పుడు మా కుటుంబంలో చాలామంది క్యాన్సర్తో చనిపోయారు. ఆ ఉద్దేశంతో నేను ఒక మంచి డాక్టర్ అవ్వాలనుకున్నాను, పట్టుదలతో అయ్యాను. ఇలా మీకు మీ కుటుంబాల్లో రకరకాల కారణాలు ఉండొచ్చు. రెండో కారణం, తల్లిదండ్రులు నా కొడుకో కూతురు డాక్టర్ అవ్వాలని కోరుకుంటారు, వాళ్ళ పట్టుదల కోసం మీరు చదువుతారు కష్టపడి. ఇది రెండోది. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు అసలు మొదట డాక్టర్ ఎందుకు అయ్యారనే విషయాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. మర్చిపోనంత వరకు, అంటే మూలాలను మర్చిపోకుండా ఉన్నప్పుడే మీరు నిజమైన డాక్టర్ అవుతారని మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఈ డాక్టర్ అవ్వాల్సిన వ్యక్తులు ఉన్నారు. వీరందరూ కూడా ఇప్పుడు ఎంతోమంది, మీరే కాదు, దేశంలో దాదాపు ఈరోజు 24-25 లక్షల మంది ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కానీ మెడికల్ ఎంట్రన్స్ కానీ ఈరోజు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. అయితే అందరికీ సీట్లు రావు. సీట్లు రావాల్సి బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ప్రపంచంలో అందరూ డాక్టర్లు, ఇంజనీర్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎవరికైతే మీ శక్తికి మీ మనస్ఫూర్తిగా నాకు డాక్టర్ అవ్వాలి అని ఉంటే మీరు తప్పకుండా అవుతారు. మీ మనసుకి అంటే మీరు నేను చేయగలను అనుకుంటే చేస్తారు, చేయలేను అనుకుంటే చేయలేరు. ఇదంతా మీ మైండ్ సెట్లో ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి. ఉంటే తప్పనిసరిగా మీరు ర్యాంకు సాధిస్తారు. ర్యాంకు సాధించకపోయినంత మాత్రాన లేదా తల్లిదండ్రులు మీ మీద ప్రెషర్ పెట్టి మీకు మనసులో అది లేదు అని ఉన్నప్పుడు దీన్ని కూడా మీరు వాస్తవికంగా తల్లిదండ్రులతో కూర్చొని మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. అలా అని చెప్పి వదిలేయటం ఇంకొకటి. స్ట్రెస్ మన మానసికంగా మనల్ని దెబ్బతీయనంత వరకు ఎంతవరకైనా మనం స్ట్రెచ్ అవ్వచ్చు. కానీ అది మన ప్రాణానికే అపాయం వచ్చే విధంగా ఉంటే దాన్ని మీరు తల్లిదండ్రులతో కానీ ఉపాధ్యాయులతో కానీ మాట్లాడాల్సిన అవసరం ఈరోజు అత్యంత ముఖ్యంగా ఉంది. సొసైటీలో మాకప్పుడు నేను ఎగ్జామ్ రాసినప్పుడు 60,000 మంది రాశారు. ఈ రోజున 24 లక్షల మంది రాస్తా ఉన్నారు. 1,00,000 సీట్లు ఉన్నాయంటే 25 మందిలో ఒక వ్యక్తికే డాక్టర్ కానీ ఇది కానీ అవుతుంది. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా హోప్ అనేది ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. ప్రపంచంలో చేయగలిగేటువంటి విద్యలు ఎన్నో ఉన్నాయి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి అపార అవకాశాలు చరిత్రలో ఇంతకు ముందెప్పుడు కూడా భారతదేశంలో లేవు. కాబట్టి మీరందరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రెండోది, ఎవరైతే చదవాలి అనుకుంటున్నారో వాళ్ళకి నేను చదివిన విధానంలో కొన్ని ఉన్నాయి. మీరు ఒక్కొక్కసారి చదివినవి అన్నీ కూడా మీకు అర్థం కాకపోవచ్చు, ఓవర్వెల్మింగ్ అనిపించవచ్చు. ఇలాంటి సమయాల్లో అంటే మీకు మంచి ఫ్యాకల్టీ ఉంటే ఉండుండొచ్చు, నేను కాదన్ను. ఫ్యాకల్టీ లేకపోయినా కూడా ఒక్కొక్కసారి అందరూ ఫ్యాకల్టీ మంచిగా చెప్పలేరు. అలాంటి విషయాల్లో యూట్యూబ్లో మంచి మంచిగా చెప్పేవాళ్ళు మంచి లెక్చరర్స్ ఉన్నారు, అవి చూడండి. విజువల్గా ఇమాజిన్ చేసుకొని రాసుకొని విజువల్ డ్రాయింగ్స్ వేసుకొని నేర్చుకోండి. ఇంకొకటి, గుర్తుండకపోతే ఫ్లాష్ కార్డ్స్ తయారు చేసుకోండి. ఫ్లాష్ కార్డ్స్ తయారు చేసుకొని రిపీటెడ్గా వాటిని ప్రతి 3వ రోజు, మళ్ళీ 7వ రోజు, తర్వాత 21వ రోజు 3 సార్లు కనుక మీరు కనుక వాటిని రిమైండ్ చేస్తే గుర్తుండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీన్ని repetition is the mother of retention, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే రిపీటెడ్గా ఇవాళ చదివినది మళ్ళీ చేయకుండా ఎప్పుడో వస్తే కష్టం అవుతుంది, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైనా సరే సాధించాలంటే ఈ 2 సంవత్సరాలు జీవితాన్ని మీరందరూ చెప్పినట్టు ఇంకేం చేస్తారంటే ఇంకేం చేయవచ్చు, ఓన్లీ చదివిస్తా అని చెప్తా ఉన్నారు. ఓకే, 2 సంవత్సరాలు కష్టపడటం వల్ల బంగారు భవిష్యత్తు వస్తుంది అంటే 2 సంవత్సరాలు కష్టపడటంలో ఇబ్బంది లేదు, తర్వాత జీవితం హాయిగా ఉంటుంది. నేను కూడా ఆ రోజున ఆ విధంగా కష్టపడ్డామంటే మళ్ళీ ఈ రోజు చేయగలమా లేదా అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏమి గుర్తులేవు ఆ రోజున కష్టపడ్డది. ఈ రోజున మీ ముందు కూర్చునే విధంగా మీరు నా వినే విధంగా చేశాను అంటే నేను కూడా ఆ విధంగా ఆ 2-3 సంవత్సరాలు ఆ రోజు వదిలేయటం వల్లనే ఈ విధంగా మీ ముందుకు మాట్లాడగలుగుతా ఉన్నాను. నేనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ ఇంకొకళ్ళు కానీ. కాబట్టి మీరు కూడా ఈ విధమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అంటే తప్పనిసరిగా త్యాగం చేయాలి.
If there is no pain, there is no gain. If there is no discipline, there is no honour in life అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా if there is no sacrifice, there is no opportunity for anybody. అదేవిధంగా మీరు వీటితో పాటు ఇప్పుడే మీరు కాలేజీలో ఉన్నప్పుడు మాత్రమే మీకు అద్భుతమైనటువంటి ఫ్రెండ్స్ తయారవుతారు. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది, కొంతమంది మనకన్నా చక్కగా చదువుతారు, ఒక్కసారి చెప్పంగానే వాళ్ళందరికీ అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి అంటే మనకంటే అందంగా ఉంటారు, మనకంటే బాగా మాట్లాడతారు, ఇవన్నీ ఉంటాయి. ఇదంతా వారికి దేవుడిచ్చినటువంటి అదృష్టం. దానిని చూసి మనం ఎందుకు ఇలా అవ్వటం లేదు అని ఎవ్వరు కూడా జలసీ ఫీల్ అవటం కానీ నిరాశ నిస్పృహలు పడటం కానీ జరగకూడదు. ఇది అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే ఎప్పుడు తెలివైన వాళ్ళు మనకంటే ఉంటే దైవ సృష్టి, దానికి ఎవరు ఏమి చేయలేరు. ప్రతి వ్యక్తిలో కూడా ఒక గొప్ప లక్షణం ఉంటుంది. కష్టపడితే ఈ విధంగా మీరు ఆంధ్రాలో ఈ విధంగా కష్టపడితే ఆంధ్రాని దున్నితే అమెరికాని దున్నేయచ్చు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి కంగారు లేదు. కాబట్టి మీకంటే తెలివైన వాళ్ళున్నా మంచి వాళ్ళున్నా వాళ్ళని శత్రువులుగా కాకుండా వాళ్ళతో కలిసి ప్రయాణం ఎలా చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలని నేర్చుకుంటే మనశ్శాంతి కూడా ఉంటుంది అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది అన్ని వర్గాల్లో జరుగుతూ ఉంటుంది. సినిమా యాక్టర్స్కి కాంపిటీషన్ ఉంటుంది, రాజకీయ నాయకులకు కాంపిటీషన్ ఉంటుంది, డాక్టర్స్ కాంపిటీషన్ ఉంటుంది, అదేవిధంగా విద్యార్థులకు కాంపిటీషన్ ఉంటుంది. ఆ కాంపిటీషన్ని మీరు స్పోర్టివ్గా, పాజిటివ్గా 10 మందికి ఉపయోగపడే విధంగా మీరు చేయాలి. అంటే ఇంకొకసారి మీకు చదువు ఒక్కోసారి అర్థం కాలేదనుకోండి, ఆ టైంలో మీరు అన్నిటికంటే ముఖ్యంగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలంటే ఆ విషయాన్ని వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా గనక మీరు చేసుకోగలిగితే ఆ విషయం మీద పూర్తి పరిజ్ఞానం వస్తుంది. ఇది హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ లెర్నింగ్. ఎందుకంటే పుస్తకాలు చదవటం ఒక ఫార్మ్ ఆఫ్ లెర్నింగ్, వీడియోస్ చూడటం ఒక ఫార్మ్ ఆఫ్ లెర్నింగ్, ప్రాక్టీస్ చేయటం క్వశ్చన్స్ మల్టిపుల్ చాయిస్ కానీ ఇవన్నీ అదొక form of learning. Fourth form of learning వేరే వాళ్ళకి టీచ్ చేసే విధానం. వేరే వాళ్ళకి టీచ్ చేయాలంటే మొదట మీకు అర్థం కాకపోతే వేరే వాళ్ళకి టీచ్ చేయలేరు. కాబట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీచ్ మీ ఫ్రెండ్స్ని గ్రూప్స్గా ఫామ్ చేసి వాళ్ళకి టీచ్ చేసే విధంగా మీరు అర్థం చేసుకుంటే మీకు మ్యాక్సిమం సబ్జెక్ట్ అర్థమవుతుంది. రెండోది, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత అర్థమవుతుంది. పుస్తకాలు చదివితే ప్యాసివ్ లెర్నింగ్ ఎక్కదు ఒక్కసారి, కానీ ప్రాక్టీస్ చేస్తే తప్పు చేసినప్పుడు మీరు ఎందుకు తప్పు చేసామా అనేది మీకు అర్థమవుతుంది. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మీరు సక్సెస్ అవుతారు. ప్రాక్టీస్ అనేది it is like a muscle. Muscle, if you exercise, muscle will grow. When you practice, success will come. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని చక్కగా ముందుకు వెళ్ళాలి మీ ప్రాంతాన్ని. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇండియా మొత్తం కూడా ప్రపంచంలో ముందుకు వెళ్తా ఉంది. అంటే ఇండియా 4వ స్థానంలో ఉన్నాం ఈ రోజున, త్వరలో 3, 2వ స్థానానికి వచ్చే అవకాశం ఉంది. ఆ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1గా ఉండాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ ఆలోచన కార్యరూపం దాల్చాలి అంటే మీలాంటి వ్యక్తులకు ఉండేటువంటి ఎడ్యుకేషన్, మీకుండేటువంటి స్కిల్స్, కోఆపరేషన్, పట్టుదల మాత్రమే ఆంధ్రప్రదేశ్ని అగ్రగ్రామంలో నించుతుంది. కాబట్టి గోదావరి అయితే ఎలా ఆగకుండా ప్రవహిస్తూ ఉంటుందో మీ ఆత్మవిశ్వాసం, మీ అభివృద్ధి కూడా అదే విధంగా ముందుకు వెళ్ళాలి ఆగకుండా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.
ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో విద్యా సంస్థలంటే చాలా చిన్న చూపు ఉండేది. ఆర్థిక పరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎంత జరిగినా విద్యా సంస్థలు వచ్చేటప్పటికీ అటు విజయవాడ, గుంటూరులోనే పెద్ద పెద్ద విద్యా సంస్థలు ఉన్నాయి. మన రాజమండ్రి ఎందుకు అభివృద్ధి చెందలేదనేటువంటి అపప్రద కానివ్వండి, ఒక బాధ కానివ్వండి మన అందరిలో ఉండేది. వాటిని పటాపంచలు చేస్తూ ఇవాళ రాష్ట్రంలోనే అత్యుత్తమ విద్యా సంస్థగా ఎదిగినటువంటి సంస్థ తిరుమల విద్యా సంస్థ అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. 2011లో కేవలం 740 మంది విద్యార్థులతోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఇవాళ 42,000 మంది విద్యార్థులతోటి దేశంలోనే అగ్రగామి విద్యా సంస్థగా రూపాంతరం చెందిందంటే అది సామాన్యమైన విషయం కాదు. ముఖ్యమైనటువంటి విషయం, విద్యార్థులు ఎన్ని వేల మంది ఉన్నా ఇవాళ ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఆల్ ఇండియా కాంపిటీషన్స్లో ఎంతవరకు మనం సాధించగలుగుతున్నాం అనేటువంటి మాట చెప్పినప్పుడు ఈ ఒక్క 2025 సంవత్సరంలోనే 251 మంది మెడికల్ విద్యార్థుల్ని ఉత్తీర్ణులు చేసినటువంటి సందర్భం. అదేవిధంగా ఇవాళ మనకి 19వ ర్యాంక్ ఆల్ ఇండియా లెవెల్లో కిరీటి, ఏం పేరు కిరీటి, రామ్ కిరీటి, అతను ఆల్ ఇండియా లెవెల్లో 19వ ర్యాంకు, మన స్టేట్కి వచ్చేటప్పటికి ఫస్ట్ ర్యాంకు సాధించుకునేటువంటి సందర్భం. అదేవిధంగా 4800 పైచిలుకు ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, బిట్స్ కానీ ఇలాంటి సంస్థల్లో ఇన్నాళ్లలో ఈ 15 సంవత్సరాల్లో సాధించినటువంటి ఘనత. అదేవిధంగా రమారమి 1651 మంది మెడికల్ స్టూడెంట్స్ అందించినటువంటి సంస్థ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాదు, ఈ రాష్ట్రంలోనే తిరుమల విద్యా సంస్థ మాత్రమే అలా నిలబడింది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా చాలా హంబుల్ బిగినింగ్ తోటి మొదలుపెట్టి ఒక చిన్న సంస్థగా ప్రారంభించబడి కఠోరమైనటువంటి క్రమశిక్షణతోటి, అదేవిధంగా సరైనటువంటి విద్యాబుద్ధులు నేర్పించడం ద్వారా అధ్యాపకులందరూ కూడా క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను నేర్పడం వల్ల, దాంతోపాటు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు మీరందరూ కూడా చదువు పట్ల ఏకాగ్రతతోటి పూర్తి స్థాయిలో మేము జీవితంలో పైకి రావాలనేటువంటి ఆలోచనతోటి చదువుకోవటం వల్ల ఇవాళ తిరుమల విద్యా సంస్థలు దేశంలోనే గొప్ప విద్యా సంస్థగా రూపాంతరం చెందాయనేటువంటి మాటని నేను ప్రస్ఫుటంగా నమ్ముతున్నాను. మీ అందరికీ కూడా ఒక్కటే చెప్తున్నాను, మీరు ఈ విద్యా సంస్థలో చదువుకోవడం అనేది మీకు లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టం. కారణం మీ అందరికీ తెలుసు, ఈ కళాశాలలో కానీ ఈ పాఠశాలలో కానీ సీటు రావాలంటే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయాలి. అందులో ఉత్తీర్ణులైతేనే మీకు ఇక్కడ చదువుకునే అవకాశం దొరుకుతుంది. ఇందాక చౌదరి గారు చెప్పినట్లుగా నేను కూడా కొన్ని సందర్భాల్లో రాజకీయాల్లో ఉన్నాం కనుక కొన్ని సీట్ల కోసం మేము రికమెండేషన్ చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఖచ్చితంగా వారు చెప్పేది ఏంటంటే, ముందు పెట్టినటువంటి ప్రవేశ పరీక్షలో తక్కువ మార్కులు వచ్చినాయి, మళ్ళీ పెడతాం మీరు చెప్పారు కనుక రాయమనండి, బాగా రాస్తేనే తీసుకుంటాం అనేటువంటి మాట చెప్పేటువంటి ఒక సిస్టమాటిక్ అప్రోచ్ తో వెళ్తున్నందువల్లే ఇవాళ ఇన్ని చోట్ల ఇన్ని సీట్లు మీ సంస్థ పొందగలుగుతుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరందరూ ఇక్కడ ఏదైతే కష్టపడి సీటు సంపాదించారో, ఇందాక డాక్టర్ లక్ష్మీ కుమార్ గారు చెప్పినట్లుగా జీవితంలో ఎదుర్కోవలసినటువంటి సవాళ్లు చాలా ఉంటాయి. మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇంటర్మీడియట్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి సంవత్సరాలు. ఎందుకంటే అప్పుడప్పుడే యుక్త వయస్సులోకి వచ్చేటువంటి అడాల్సెంట్ ఏజ్ అంటాం, ఆ ఏజ్లోకి వచ్చేటువంటి విద్యార్థులు మీరు. అటు చిన్నారులు కాదు, ఇటు ఎదిగిన వారు కాదు. ఈ అడాల్సెంట్ ఏజ్లో రకరకాల ప్రలోభాలు, రకరకాల ఆకర్షణలు, రకరకాలుగా ఇవాళ సమాజంలో ఉన్నటువంటి అనేక ప్రభావాలు మీ మీద పడేటువంటి అవకాశం ఉంది. అందువల్లే ఇక్కడ చదువుకి ప్రాముఖ్యత ఇవ్వటం, క్రమశిక్షణ కూడా ప్రాధాన్యత ఇవ్వడం, తద్వారా మిమ్మల్ని రేపొద్దున మీరు డిగ్రీ చదివేటప్పుడు అది సాంకేతిక విద్య కానివ్వండి, సాధారణ విద్య కానివ్వండి, ఏ ఫీల్డ్కి వెళ్ళినప్పటికీ కూడా ఇక్కడ ఇంటర్మీడియట్ స్థాయిలో మీరు పొందినటువంటి క్రమశిక్షణే మీ భవిష్యత్ జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతున్నటువంటి మాటని ఈ సందర్భంగా మనం గమనించాలి. అందుకే ఇంటర్మీడియట్ విద్య చాలా గొప్పగా మనం చెప్పుకోవాలి. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుకున్నాను నా ఇంటర్మీడియట్ చాలా కాలం క్రితం. ఆ తర్వాత 2007లో నేను శాసన మండలి సభ్యుడైనప్పుడు ఆ కళాశాలకి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఒక సన్మాన కార్యక్రమం చేశారు. చేసినప్పుడు అక్కడ విద్యార్థులందరికీ ఒకటే చెప్పాను. నాతో పాటు అప్పుడు నాతో చదువుకున్న మా బ్యాచ్మేట్స్ ఇంజనీర్లు, డాక్టర్లు ఉన్నారు. వారు చెప్పినట్లుగా సీటు రావటం ఒక ఎత్తు అయితే వైద్య విద్యలోకి వెళ్ళిన తర్వాత మనం చూస్తా ఉన్నాం రకరకాల ప్రలోభాలకి లోబడేటువంటి అవకాశం ఉంటుంది కనుక వాటికి దూరంగా ఉంటూ చదువే ధ్యేయంగా వెళితే ఖచ్చితంగా మీరు ఈ దేశానికి అద్భుతమైనటువంటి వైద్యులుగా ఉపయోగపడగలుగుతారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇదొక మంచి అవకాశం. ఇంత మంచి సంస్థలో చదవటం మీ అందరికీ లభించినటువంటి అదృష్టం. దీన్ని ప్రాతిపదికగా తీసుకుని, ఫౌండేషన్ గా తీసుకుని, ఈ ఫౌండేషన్ నుంచి మీరు మీ జీవితానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి బిల్డింగ్ ని కన్స్ట్రక్ట్ చేసుకోవాలనేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇలాగే ఈ తిరుమల విద్యా సంస్థలు ఇవాళ ఇప్పటికీ 2012లో బయటికి వెళ్లారు విద్యార్థులు. ఇవాళ 2025, 2025 అంటే రమారమి 13 సంవత్సరాలు. ఈ 13 సంవత్సరాలు అద్భుతమైనటువంటి ప్రగతితోటి నేను చూశాను. అక్కడ రికార్డు చూస్తే విద్యార్థులు సెలెక్ట్ అయిన వాళ్ళు డబుల్ నెంబర్ తోటి మొదలై ఇవాళ 4 అంకెల సంఖ్యలోకి వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అటువంటి ఉత్తమ విద్యా సంస్థ తిరుమలరావు గారి నేపథ్యంలో, వారి నాయకత్వంలో కేవలం 13-14 సంవత్సరాలు మాత్రమే కాదు, శతసహస్ర వసంతాల పాటు ఈ విద్యా సంస్థ అద్భుతంగా ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత చక్కటి కేరింతలతోటి ఉత్సాహంగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉండాలనేటువంటి మాటని మీ అందరికీ శుభాశీస్సులుగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.